Telangana ముఖ్యమంత్రి revanth reddy, తెలంగాణ ఉప ముఖ్యమంత్రి బల్లి భట్టి విక్రమార్క కూడా నేడు ఢిల్లీ పర్యటనకి వెళ్ళి నరేంద్ర మోడీ గారిని, కాంగ్రెస్ పార్టీ పెద్దలను కూడా కలవటానికి జరిగింది. తెలంగాణ రావాల్సిన నిధులు కానీ, తెలంగాణకు రావాల్సిన విభజన హామీలు ఇచ్చిన అనేక అంశాలపైన కూడా వాళ్ళ మధ్య చర్చ జరిగింది. ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలిసారిగా revanth reddy ప్రధానమంత్రి కలవటం ఇదే తొలినాళ్ళని చెప్పవచ్చును. revanth reddy కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలపైన అనేక అంశాలు చర్చించే అవకాశం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఆరు మంత్రుల పదవులు ఇప్పుడు కూడా ఖాళీ ఉన్నాయి. అదేవిధంగా పది సంవత్సరాల నుంచి పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి కూడా నామినేట్ పోస్టులు ఇవ్వడానికి కూడా వాళ్ళు కృషి చేస్తున్నారు. ఆ కృషిలో భాగంగానే ఈరోజు ఒక పక్క ప్రధానమంత్రిని కలిసి తెలంగాణ రావాల్సిన నిధులు అడగడము, మరొక పక్క పార్టీ కార్యక్రమాలపైన సుదీర్ఘ చర్చలు జరగటము, అదేవిధంగా ఇన్ఛార్జిగా నియమించబడిన దీప్దాస్ ధనుష్ మున్షి గారిని కూడా కలవటం జరిగింది. వీటన్నింటికి పరిగణన చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ దూకుడు మరింతగా ఉందని, అదేవిధంగా ప్రభుత్వం కూడా మరింత దూకుడు ప్రవేశిస్తుందని చెప్పడంలో కూడా ఏ మాత్రం అనుమానం లేదు. దీనికి కారణం ఏంటంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ చెప్పింది, ఏ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా అతనికి ఫుల్ స్వేచ్ఛ సహకారాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అతనే ఒక వన్ మ్యాన్ షోగా ఉన్నాడు, ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడ్డారు. కానీ నేడు revanth reddyకి ఆ సౌకర్యము కానీ వెసులుబాటు కల్పించలేదు. ఎప్పుడైనా సరే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కానీ ఢిల్లీ వెళ్తే ఒక ముఖ్యమంత్రి ఒక్కళ్ళే వెళ్ళేవాళ్ళు, సంబంధిత అధికారులు తీసుకెళ్ళి ఆ ప్రధానమంత్రిని కలిసి కానీ ఆ అధికారులను కలిసి కానీ దేశ సమస్యలపై రాష్ట్ర సమస్యలపైన వాళ్ళకి విన్నవించి రావాల్సిన నిధులు రాబట్టేవాళ్ళు. కానీ అందుకు భిన్నంగా ఈనాడు revanth reddy పర్యటన జరిగిందని చెప్పవచ్చును. దీన్ని బట్టి అర్థమైందంటే revanth reddy తెలంగాణలోని ముఖ్యమంత్రి revanth reddy అనేది ఒక వన్ మ్యాన్ షో కాదు. ఆనాడు చెప్పిన టీం వర్క్ నేడు కూడా ఎలా పనిచేస్తుంది అనటంలో కూడా ఏమాత్రం అనుమానం లేదు. ఆ టీం వర్క్ ఎలా పనిచేస్తుందంటే అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. పది సంవత్సరాల తర్వాత వచ్చిన అధికారాన్ని ఎలాగైనా నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో బొటాబొట్టి మెజార్టీతో అధికారంలోకి వచ్చిన ఆ కాంగ్రెస్ పార్టీని ప్రభుత్వం పడిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో నేడు revanth reddyతో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఢిల్లీ వెళ్ళి తెలంగాణకు సంబంధించిన అనేక అంశాలను ప్రస్తావించడం కాకుండా, తెలంగాణకు రావాల్సిన నిధులు అనేక వాటిని వివరించడం కాకుండా, కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఒక సైనికుడికు పదవి ఇవ్వడం ధ్యేయంగా వాళ్ళు పనిచేస్తున్నారని చెప్పవచ్చును. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఇటీవల ఇన్ఛార్జిని కూడా నియమించ మార్చడం జరిగింది. ఆ మార్చడం వలన జరిగే పరిణామాలను కూడా వాళ్ళు సుదీర్ఘంగా వివరించడం జరిగింది.
వీటన్నిటిని పరిగణలో తీసుకుంటే revanth reddy మరీ ముఖ్యంగా ఆరు మంత్రి పదవులు ఇవ్వాల్సి ఉంది. ఇంకా ఆరు మంత్రి పదవులు ఎవరెవరికి ఇవ్వాలి, ఆ ఆరు మంత్రి పదవులు ఇవ్వడానికి కూడా క్లియర్ చేసుకొని వస్తారని, ఆ తర్వాతే రాష్ట్రంలో మంత్రివర్గం ఉంటుందని చెప్పవచ్చును. ఆ కీర్లో భాగంగానే జేఏసీ నాయకులైన టీజేఎస్ పార్టీ అధ్య అధ్యక్షులైన ప్రొఫెసర్ కోదండరామ్ గారికి కూడా మంత్రి పదవి ఇస్తారని కూడా ఊహాగానాలు జోరందుకున్నవి. అతనికి కీలకమైన విద్యాశాఖ మంత్రి ఇస్తారని, ఎందుకంటే అతను ప్రొఫెసర్ కాబట్టి విద్యాశాఖ పైన విద్యార్థుల పైన మంచి అవగాహన ఉంది కాబట్టి అతనికి విద్యాశాఖ మంత్రిగా ఇస్తారని కూడా టాక్ నడుస్తుంది. మనకున్న అంతర్గత సమాచారం ప్రకారం రెండు మూడు రోజుల్లోనే కోదండరామ్ గారికి విద్యాశాఖ మంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారని కూడా మనకు తెలిసిన అంతర్గత సమాచారం. ఆ తర్వాత మిగతా ఐదు మంత్రులు నియమిస్తారని కూడా తెలుస్తుంది. revanth reddy ఢిల్లీ నుంచి రాగానే మొట్టమొదట కోదండరామ్ గారికి పదవి మంత్రి పదవి ఇస్తారని కూడా మనకున్న అంతర్గత సమాచారం తెలుస్తుంది. దీనికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కానీ, కాంగ్రెస్ పార్టీ చెందిన అనేక మంది సీనియర్ నాయకులు కానీ, కేబినెట్ మంత్రులు కూడా కోదండరాముని క్యాబినెట్లో తీసుకోవడానికి కూడా తీసుకోవడానికి కూడా సహకరించారని కూడా చెప్పవచ్చును. అంతేకాకుండా revanth reddy కూడా వన్ మ్యాన్ షో లాగా పోకుండా టీం వర్క్ లాగా వెళ్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా మంత్రి సంబంధిత మంత్రులు కానీ, సంబంధిత అధికారులు కానీ తో పాటు తెలంగాణ సంబంధించిన అన్ని అంశాలను కూడా కులాకుశంగాను ఒక పద్ధతి ప్రకారం తీసుకొని వెళ్తూ రాష్ట్రానికి రావాల్సిన నిధులన్నీ నియామకాలను కూడా అధిష్టాన పెద్దలకు తెలియజేస్తున్నారు. అదేవిధంగా మరి ముఖ్యంగా తెలంగాణలో ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలును కూడా సక్రమంగా అమలు చర్యలు తీసుకునేది. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఇరవై ఎనిమిదో తారీఖున రోజున రేషన్ కార్డులకు ప్రక్రియను కొత్తగా రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టడం జరిగింది. ఇప్పుడున్న పాత రేషన్ కార్డులను రద్దు అయ్యి కొత్త రేషన్ కార్డులకు అప్లికేషన్ ఇవ్వడము, ప్రభుత్వ పథకాలకు కొత్తగా చర్యలు తీసుకోవడం కూడా వీరు వీరు ముందుంటున్నారని చెప్పవచ్చును. దీన్ని బట్టి ప్రభుత్వం వడివడిగా అడుగులేస్తుంది, అభివృద్ధి ఫలాలు అందిస్తుంది. ఇంకొక ఇక్కడ ఇంకొక విషయం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అప్పులు పెడితే శ్వేతపత్రం విడుదల చేస్తే బీఆర్ఎస్ పార్టీ శ్వేతపత్రాన్ని ఒక విడుదల చేసింది. ఈ శ్వేతపత్రం వలన రాష్ట్రంలో అనేక మాళ్ళు ప కాంగ్రెస్ పార్టీ ఏమో బీఆర్ఎస్ పార్టీ అప్పులు చేసిందని చెబుతుంటే మేము తొమ్మిదిన్నర సంవత్సరాల్లో రాష్ట్రాన్నే అగ్రగామ రాష్ట్రాన్ని ఇచ్చాము, అంతమందిలో లాస్ట్ ఉన్న రాష్ట్రాన్ని ఇప్పుడు ప అభివృద్ధిలో ప్రథమంగా ఉంచామని కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు. ఏది ఏమైనా కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న ఈ శ్వేతపత్రం కానీ శ్వేతపత్ర వ్యవహారం కూడా ప్రజలన్నింటి కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. ఈ మరొక ఇష్ట ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే ఇప్పుడు రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ కూడా అనేక అంశాలు అంచనాలు ఉన్నాయి. ఎట్టని బీఆర్ఎస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలని కోరుతుంటే కాదు, కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు కైవసం చేసుకొని సోనియా గాంధీ కానుక ఇవ్వాలని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయడంలో కూడా కృషి చేస్తున్నారు. అదేవిధంగా బీజేపీ పార్టీ కూడా తమేం తక్కువ కాదన్నట్టు రేపు ఇరవై ఎనిమిదో తారీఖు రాబోయే అమిత్ షాకు కేవలం పార్లమెంట్ ఎన్నికల పైన దృష్టి సారించడం జరిగింది. అసెంబ్లీలో జరిగిన పొరపాట్లను మళ్ళా చేయకుండా పార్లమెంటులోని ఎన్నికల్లో కూడా అత్యధిక స్థానాలను కైవసం చేసుకొని రా కైవసం చేసుకొని మరోమారు ప్రధానమంత్రి కానుక ఇవ్వాలని కూడా రాష్ట్ర బీజేపీ నాయకత్వం భావిస్తుంది. రాష్ట్ర బీజేపీ నాయకులు ఇప్పటికీ మేము డబుల్ డిజిట్ సాధిస్తాం ఎంపీ సీట్లను కూడా ప్రకటించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కూడా మేము అత్యధిక స్థానాలు ప్రకటించడం జరిగింది జరిగింది. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ కూడా దాదాపు మేము అత్యధిక స్థానాలు ఉంచి దేశ చరిత్రలో కూడా ఒక మళ్ళీ దేశంలో చక్రం తిప్పుతామని కూడా కేసీఆర్ అంటున్నారు. ఏది ఏమైనా ఇప్పుడు రేపు జరగబోయే ఎన్నికల్లో ఒక పక్క కాంగ్రెస్కు, ఒక బీజేపీకి పార్లమెంట్, ఒక పక్క బీజేపీ పార్టీకి, మరో పక్క కాంగ్రెస్కు, బీఆర్ఎస్ పార్టీకి కూడా పార్లమెంట్ ఎన్నికలు ఎంతో సమర్థవంతంగా కూడినవి, ఎంతో కృషితో కూడినవి. ఈ ఎన్నికలే వారి పార్టీల రాజకీయ భవిష్యత్తును కూడా సూచిస్తాయని చెప్పవచ్చును. ఈ ఈ మూడు పార్టీల్లో ఏ పార్టీ అధిక స్థానాలు కైవసం చేసుకుంటే రేపు వారికి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని కూడా అంచనా వేయచ్చు. కాంగ్రెస్ పార్టీకి ఎంపీ సీట్లు తగ్గితే కాంగ్రెస్ పార్టీ పాలన అయిపోయిందని చెబుతారు. బీఆర్ఎస్ పార్టీకి ఎంపీ సీట్లు తగ్గితే బీఆర్ఎస్ పని అయిపోయింది చెబుతారు. బీజేపీ పార్టీకి ఎంపీ సీట్లు తగ్గితే బీజే బీజేపీ పార్టీకి పని అయిపోయింది, పూర్వస్థితికి వచ్చింది చెబుతారు. అందుకే మూడు పార్టీలు కూడా ఒక రేపు రాబోయే రోజుల్లో ఒక ప్రాణ సంకటంగా మారి, అందుకనే వారి అధ్యక్షులు కూడా వారి హైకమాండ్లు కానీ ఇప్పటి నుంచే ఎంపీ ఎంపీలపై దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పటికే కేసీఆర్ ఒక అడుగు ముందే ముందుకేసి కొన్ని స్థానాలను కూడా ఎంపీ అభ్యర్థులను కూడా ప్రకటించడం జరుగుతుందంటే రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికలు ఎంత వాడి వేడిగా జరుగుతాయో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.